collections అండి. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి అని చెప్పి దేవుని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఫాస్ట్గా అయితే కనుక లైవ్కి వచ్చారు అంటే కనుక న్యూ కలెక్షన్ అయితే ఉందండి. ఈరోజు కొత్త కొత్త బ్లౌజెస్, న్యూ బ్లౌజెస్ అయితే ఉన్నాయన్నమాట. ఆ బ్లౌజెస్ అన్నీ కూడా చూపిస్తున్నాను. మీకు ఏదైనా కనుక నచ్చినట్టయితే కనుక స్క్రీన్ షాట్ తీసేసి మన వాట్సాప్ నంబర్కి అయితే పంపించేసేయండి. ఇంకా కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ అయితే చేసేసేయండి. మీ యొక్క లైక్ అనేది మనకైతే చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటుంది. సో అందుకనే చెప్తుంటాను ఫ్రెండ్స్, లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇంకా లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ లైక్ అయితే చేసేసేయండి. ప్రజెంట్ ఫుల్ ట్రెండ్లో ఉన్నటువంటి లావెండర్ కలర్ అయితే చూపిస్తున్నాను చూడండి. లావెండర్ కలర్కి gold colour with silver colour కాంబినేషన్తో అయితే వచ్చేసింది. మొత్తం కూడా హ్యాండ్ వచ్చేసి ఇలా అయితే ఉందండి. Just only four fifty rupees, all over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. లైవ్లో ఎనీ టూ బ్లౌజెస్ కనుక బుక్ చేసుకున్నారు అంటే కనుక ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ అయితే అవుతుంది. లైవ్లో ఎనీ టూ బ్లౌజెస్ అయితే బుక్ చేసుకున్నారు అంటే కనుక ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ అయితే అవుతుందండి. Four fifty rupees all over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఇంకా లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ లైక్ అయితే చేసేసేయండి. సేమ్ ఇందాక మనం చూపించాం కదా అదే అండి. మంచి లావెండర్ కలరు, లావెండర్ కలర్కి gold colour with silver colour కాంబినేషన్తో అయితే వచ్చేసింది. నెక్స్ట్ డిజైన్ అండి. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి డిజైన్స్ అన్నీ కూడా. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్ కలర్కి gold colour with silver colour కాంబినేషన్తో అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది చూడండి. కట్ వర్క్ ప్యాటర్న్ అండి. మొత్తం కూడా కట్ వర్క్ అయితే వచ్చేసింది. Gold colour with silver colour pattern అయితే వచ్చేసింది. డిజైన్ అంతా gold colour with silver colour కాంబినేషన్తో వచ్చేసింది. అక్కడక్కడ కూడా బుటీస్ అయితే వచ్చేసాయండి. బ్యాక్ నెక్ మొత్తం కూడా హ్యాండ్ అయితే ఇలా వచ్చేసింది.
Just four fifty rupees, all over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. Four fifty rupees all over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. చెప్పాను కదండి, లైవ్లో ఎనీ టూ బ్లౌజెస్ కనుక బుక్ చేసుకున్నారు అంటే ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ అయితే అవుతుంది. అది లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే, లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ అయితే అవుతుంది. ఆఫ్టర్ లైవ్లో ఆఫ్టర్ లైవ్ అయితే కనుక ఉండదండి, ఈ ఆఫర్ అనేది ఉండదన్నమాట. లైవ్లో బుక్ చేసుకుంటే మాత్రమే ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ అయితే అవుతుంది. ఇంకా లైవ్లో ఉన్న వాళ్ళందరూ హైడ్ హైడ్లో అయితే ఉండొద్దండి, కామెంట్ అయితే చేయండి ఎవరెవరు లైవ్కి వచ్చారు అని చెప్పేసి మనకు కూడా అర్థమవుతుంది కదా. మీరు కామెంట్ చేస్తే డైలీ మన లైవ్కి ఎవరు వస్తున్నారు అని చెప్పేసి మీరు కూడా నాకైతే బాగా అలవాటు అయిపోతారు. ప్లీజ్ లైక్ అయితే చేసేసేయండి, లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. ఇదండి బ్యాక్ నెక్ అయితే కనుక హ్యాండ్ వచ్చేసి ఇలా ఉంది. Just only four fifty rupees, all over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఇందులో వచ్చేసి కలర్స్ అయితే చూపిస్తున్నాను. గ్రీన్ కలర్ చూడండి, గ్రీన్ కలర్కి gold colour with silver colour కాంబినేషన్తో అయితే వర్క్ అంతా కూడా ఇలా అయితే వచ్చేసింది. వర్క్ వర్క్ అయితే ఫినిషింగ్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. గోల్డ్ కలర్ విత్ సిల్వర్ కలర్తో ఇలా అయితే కనుక హ్యాండ్ అయితే ఇలా అయితే వచ్చేసింది. హ్యాండ్ పార్ట్ చాలా సూపర్గా ఉందండి వర్క్ అంతా కూడా. Just only four fifty rupees, all over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఇందులో వచ్చేసి కలర్స్ అండి, pink colour, pink colour, tomato red colour and gold colour. Please లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ అయితే చేసేసేయండి. మీ యొక్క లైక్ అనేది మనకైతే చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటుంది, అందుకనే చెప్తూ ఉంటాను. ప్లీజ్ లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ అయితే చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి చూడండి, వర్క్ అంతా కూడా బ్యాక్ నెక్ అయితే ఇలా అయితే వచ్చేసిందండి. మంచి జుమ్కా జుమ్కా లాగా ఉన్నదనమాట. వర్క్ అంతా కూడా ఇలా అయితే వచ్చేసింది. బ్యాక్ అంతా బుటీస్ అయితే వచ్చేసాయి. బ్యాక్ నెక్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ ఉంటుంది, ఫ్రంట్ నెక్ సెవెన్ ఇంచెస్, ఇక హ్యాండ్ వచ్చేసి టెన్ ఇంచెస్ అయితే ఉంటుందండి. Just only four hundred rupees. ఇది వచ్చేసి just only four hundred rupees అండి. ఇందులో అయితే కనుక కలర్స్ అయితే ఉన్నాయి. పింక్ కలర్, పింక్ కలరేనండి. ఇది వచ్చేసి రెడ్ కలరు. ఇందులో colours just only four hundred rupees. All over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ప్లీజ్ లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ అయితే చేసేసేయండి. మీ యొక్క లైక్ అనేది మనకైతే చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి అడుగుతూ ఉంటాను, లైక్ అయితే చేసేసేయండి. ఇది వచ్చింది బ్యాక్ నెక్ అండి. ఇది ఇది next design back neck. Back neck అంతా కూడా ఇలా అయితే ఫ్లవర్స్ లాగా వచ్చేసిందండి. ఫ్లవర్స్ లాగా వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చారు చూడండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది బ్యాక్ నెక్. హ్యాండ్ వచ్చేసి ఇలా అయితే వచ్చేసింది. Just only four fifty rupees అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఎనీ టూ బ్లౌజెస్ తీసుకున్నారు అంటే కనుక ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ అయితే అవుతుంది. బ్యాక్ నెక్ ఇందులో వచ్చేసి కలర్స్, ఇప్పుడు నేను చూపించిన మోడల్లో వచ్చేసి కలర్స్ అండి ఇవన్నీ కూడా. కలనేత ఆరెంజ్ షేడ్, నేవీ బ్లూ, ఇది వేరే డిజైన్. అండ్ లైక్ వచ్చిన లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ లైక్ అయితే చేసేసేయండి. మీ యొక్క లైక్ అనేది మనకైతే చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటుంది. చూడండి, స్క్రీన్ పైన ఇలా డబల్ ట్యాప్ చేశారంటే కనుక లైక్ అయితే అవుతుందండి. స్క్రీన్ పైన ఇలా డబల్ ట్యాప్ అయితే ఇచ్చేసేయండి.
ఆయిరంపట.
ఇదిగోండి, స్క్రీన్ పైన ఇలా డబల్ ట్యాప్ చేసేసారు అంటే కనుక లైక్ అయితే అవుతుంది. మీకు కనిపిస్తుంది కదండి, స్క్రీన్ పైన ఇలా డబల్ ట్యాప్ అయితే ఇవ్వండి, లైక్ అయితే అయిపోతుంది. ఇదనమాట. ఇందులో కలర్స్ వచ్చేసి కలనేత ఆరెంజ్ షేడు, వైన్ కలరు, ఇంకా నేవీ బ్లూ కలరు. ఇదిగోండి navy blue colour, navy blue colour, కలనేత orange shade, wine colour. ఇందులో వచ్చేసి కలర్స్ ఇంకా కూడా కలర్స్ ఉండాలి కానీ కనిపించట్లేదు. ఇది వచ్చేసి నెక్స్ట్ డిజైను. ప్లీజ్ లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ అయితే చేసేసేయండి. మీ యొక్క లైక్ అనేది మనకైతే చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటుంది. సో అందుకోసం అని చెప్పేసి చెప్తూ ఉంటాను, ప్లీజ్ లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ అయితే చేసేయండి. ఇంకా నెక్స్ట్ డిజైన్ అయితే ఇలా అయితే ఉంది చూడండి. నెక్స్ట్ డిజైన్ అయితే ఇలా అయితే వచ్చేసింది. బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్లో gold colour with orange colour, pink colour కాంబినేషన్తో అయితే డిజైన్ అంతా కూడా ఇలా అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది చూడండి design. Just only four fifty rupees. All over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. లైవ్లో బుక్ చేసుకున్నారు అంటే ఎనీ టూ బ్లౌజెస్ కనుక లైవ్లో బుక్ చేసుకున్నారు అంటే ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ అయితే అవుతుంది. ఇంకా లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ లైక్ అయితే చేసేసేయండి.
నెక్స్ట్ డిజైన్ అండి, hand part just only three fifty rupees. All over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. మీకు ఏదైనా కావాలి అంటే కనుక ఓపెన్ అయితే చేసి చూపిస్తాను. Three fifty rupees all over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. లైవ్లో కనుక ఎనీ టూ బ్లౌజెస్ కనుక బుక్ చేసుకున్నారు అంటే కనుక ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ అయితే అవుతుందండి. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి చూడండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. లైవ్లో ఎనీ టూ బ్లౌజెస్ బుక్ చేసుకున్నారు అంటే ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ అయితే అవుతుంది. చాలా అంటే చాలా సూపర్గా ఉన్నాయి చూడండి బ్లౌజెస్. క్లాత్ కూడా one point two five meters అయితే ఉంటుందండి. క్లాత్ వచ్చేసి one point two five meters అయితే ఉంటుంది. చాలా హెల్దీగా ఉన్న వాళ్ళకు కూడా పర్ఫెక్ట్గా అయితే స్టిచ్ చేయించుకోవచ్చు. బ్యాక్ నెక్ బ్యాక్ నెక్ వచ్చేసి gold colour with pink colour and orange colour కాంబినేషన్తో అయితే వచ్చేసింది. ప్లీజ్ లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ అయితే చేసేసేయండి. మీ యొక్క లైక్ అనేది మనకైతే చాలా సపోర్ట్గా ఉంటుంది. అండ్ కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. దానివల్ల మనం ఎప్పుడు లైవ్ చేసినా ఏ వీడియో పెట్టినా కూడా మీ దాకా అయితే వస్తుంది. Just only four fifty rupees all over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. చూడండి, ఇది కూడా అండి back neck why wine colour అండి. వైన్ కలర్కి gold colour with silver colour కాంబినేషన్తో అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉంది చూడండి. నెక్ అంతా కూడా అక్కడక్కడ కూడా బుటీస్ అయితే వచ్చేసాయి. బ్యాక్ నెక్ వచ్చేసి లెవెన్ ఇంచెస్ ఉంటుంది. Front neck ten inches front neck seven inches ఉంటుంది. హ్యాండ్ వచ్చేసి టెన్ ఇంచెస్ అయితే ఉంటుంది. ప్యూర్ హాఫ్ పట్టు క్లాత్ అండి. One point two five meters ఉంటుంది. ఒకటి పావు మీటర్ అయితే ఉంటుంది అనమాట. హ్యాండ్ వచ్చేసి ఇలా అయితే ఉంది. Just only four fifty rupees all over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. లైవ్లో కనుక ఎనీ టూ బ్లౌజెస్ అయితే బుక్ చేసుకున్నారు అంటే ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ అయితే అవుతుందండి. ఇందులో వచ్చేసి కలర్స్ కలనేత orange shade and navy blue colour, ఈ త్రీ కలర్స్ అయితే ఉన్నాయండి. మీకు ఏదైనా కనుక నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసేసి మన వాట్సాప్ నంబర్కి అయితే పంపించేసేయండి అండ్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ప్లీజ్ లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ అయితే చేసేసేయండి. మీ యొక్క లైక్ అనేది మనకైతే చాలా సపోర్ట్గా ఉంటుంది. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. కొత్త వాళ్ళకు షేర్ చేసిన వాళ్ళు అవుతారు కదా. బ్యాక్ నెక్ వచ్చేసి ఇదండి. బ్యాక్ నెక్ అంతా కూడా ఇలా అయితే వచ్చేసింది. హ్యాండ్ అయితే ఇలా ఉంది. Just only four hundred rupees అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. Four hundred rupees.
ఇందులో వచ్చేసి కలర్స్ ఇందాక నేను చూపించా కదా రెడ్ కలర్, ఇది టమాటా రెడ్ కలర్ అండి. ఇంకా పింక్ పింక్ అయితే చూపిస్తున్నాను చూడండి. పింక్ మన మన ఛానల్లో పింక్కి అయితే చాలా అంటే చాలా డిమాండ్ ఉందండి. పింక్, గ్రీన్ అండ్ ఇప్పుడు లావెండర్ కలర్, వీటికైతే కనుక చాలా అంటే చాలా డిమాండ్ ఉంది. ఫాస్ట్గా సేల్ అయిపోతున్నాయి. పింక్లో ఎన్ని తెచ్చినా కూడా ఫాస్ట్గా అయితే సేల్ అయిపోతున్నాయండి. అండ్ లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ లైక్ అయితే చేసేసేయండి. మీ స్క్రీన్ పైన ఇలా డబల్ ట్యాప్ కనుక చేశారు అంటే కనుక లైక్ అయితే అవుతుందండి. ఇలా డబల్ ట్యాప్ అయితే ఇచ్చేసేయండి, లైక్ అయితే అవుతుంది. ఇదిగోండి పింక్ అండి. పింక్ కలర్కి gold colour with silver colour కాంబినేషన్తో అయితే ఇలా అయితే వచ్చేసింది. బ్యాక్ నెక్ అంతా కూడా కట్ వర్క్ అయితే వచ్చేసింది చూడండి. మొత్తం కూడా కట్ వర్క్ అయితే వచ్చేసింది. బ్యాక్లో అక్కడక్కడ కూడా బుటీస్ అయితే వచ్చేసాయి. ఇదైతే హ్యాండ్ అండి. హ్యాండ్ వచ్చేసి టెన్ ఇంచెస్ ఉంటుంది. బ్యాక్ నెక్ వచ్చేసి eleven inches, front పా ఫ్రంట్ నెక్ వచ్చేసి సెవెన్ ఇంచెస్ అయితే ఉంటుందండి. Just only four fifty rupees. All over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. లైవ్లో కనుక ఎనీ టూ బ్లౌజెస్ తీసుకున్నారు అంటే ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ అయితే అవుతుందండి. Just only four fifty rupees. All over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ఇందులో వచ్చేసి కలర్స్ గ్రీన్ కలరు, గ్రీన్ కలర్కి gold colour with silver colour కాంబినేషన్తో అయితే వచ్చేసింది. చాలా అంటే చాలా సూపర్గా ఉందండి. క్లాత్ కూడా అండి ప్యూర్ హాఫ్ పట్టు క్లాత్. క్లాత్ క్లాత్ వైజ్ అయితే క్వాలిటీ వైజ్ చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. క్లాత్ వచ్చేసి just only four fifty rupees. All over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. లైవ్లో ఎనీ టూ బ్లౌజెస్ కనుక బుక్ చేసుకున్నారు అంటే ఎక్స్ట్రా ఫిఫ్టీ రూపీస్ అయితే లెస్ అయితే అవుతుంది. ఇందులో వచ్చేసి కలర్స్ గోల్డ్ కలరు, గోల్డ్ కలర్కి gold colour with silver colour కాంబినేషన్తో అయితే వచ్చేసింది. గోల్డ్ కలర్కి gold colour with silver colour కాంబినేషన్తో అయితే వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్, రెడ్ కలర్ చూడండి. ఇంకో పింక్ కలర్, ఇందాక పింక్ కలర్ చూపించాను కదా, ఇంకో pink colour. Just only four fifty rupees అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. ప్లీజ్ లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ అయితే ఇచ్చేసేయండి. మీ యొక్క లైక్ అనేది మనకైతే చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటుంది. లావెండర్ కలరు, లావెండర్ కలర్కి gold colour with silver colour కాంబినేషన్తో అయితే వర్క్ అంతా కూడా ఇలా అయితే వచ్చేసింది. మంచి కట్ వర్క్ ప్యాటర్న్ చూడండి. ఇదంతా కూడా కట్ వర్క్ అయితే చాలా అంటే చాలా నీట్ ఫినిషింగ్గా అయితే ఉంది. ఆఫ్టర్ స్టిచ్చింగ్ అయితే కనుక బ్లౌజ్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. హ్యాండ్ వచ్చేసి ఇలా అయితే వచ్చేసింది. Just only four fifty rupees అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్. ఇందులో వచ్చేసి కలర్స్ కలర్స్ అయితే ఇందులో టూ కలర్సే ఉన్నాయండి. ఈ డిజైన్లో కలర్స్ పాచి గ్రీన్ అంటారు కదా, పాచి గ్రీన్ కలర్ అయితే ఉంది. మీకు ఎవరికైనా కనుక నచ్చినట్టయితే కనుక స్క్రీన్ షాట్ తీసేసి మన వాట్సాప్ నంబర్కి అయితే పంపించేసేయండి. పాచి green four fifty rupees shipping అయితే ఫ్రీ ఉంటుంది. Next three fifty rupees blouse అండి ఇది. ఇందులో అయితే సింగిల్ ఉంది, single colour, Rama green colour. Back neck వచ్చేసి ఇలా అయితే వచ్చేసిందండి. ఇదైతే సింగిల్ బ్లౌజ్ ఉంది. ఈ డిజైన్లో సింగిల్ బ్లౌజ్ అయితే ఉంది. రామా గ్రీన్ కలర్ అండి ఇదైతే. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా అయితే వచ్చేసింది. ఇంకా హ్యాండ్ వచ్చేసి హ్యాండ్ ఇలా అయితే ఉంది. Just only three fifty rupees. All over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుందండి. Three fifty rupees. ఇది వచ్చేసి డిజైన్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. త్రీ ఫిఫ్టీ రూపీస్ బ్లౌజెస్ అయితే చూపిస్తాను ఇప్పుడు అన్నీ కూడా. ఇంకా ప్లీజ్ లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ అయితే ఇచ్చేసేయండి. మీ యొక్క లైక్ అనేది మనకైతే చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటుంది. సో అందుకోసం అనే చెప్తుంటాను, ప్లీజ్ లైక్ లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ అయితే చేసేసేయండి. మంచి పింక్ కలర్ అండి. పింక్ కలర్కి gold colour with sky blue colour కాంబినేషన్తో అయితే వచ్చేసింది. బ్లూ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేసింది. హ్యాండ్ వచ్చేసి ఇలా అయితే ఉంది. Just only three fifty rupees అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. Three fifty rupees. ఇది స్టాండ్ లేదని చెప్పేసి అలానే ఒక కింద పెట్టేసి పెడుతున్నాను అనమాట. స్టాండ్ ఇప్పుడైతే కనిపిస్తుంది. లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ లైక్ అయితే చేసేసేయండి. వీడియో క్లారిటీగా ఉందా అండి? మీరే చెప్పాలి. వీడియో క్లారిటీగా ఉందా లేదా అని చెప్పేసి మీరే అయితే చెప్పాలండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజు.
బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా అయితే ఉందండి. బ్యాక్ నెక్ అంతా కూడా ఇలా జిగ్జాగ్ ప్యాటర్న్లో అయితే వచ్చేసింది. Just only three fifty rupees. All over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది. హ్యాండ్ వచ్చేసి ఇలా అయితే వచ్చేసింది. త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. Three fifty rupees all over India ఎక్కడికైనా కూడా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుందండి. చాలా అంటే చాలా సూపర్గా ఉంది చూడండి. బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా అయితే వచ్చేసింది. లైవ్కి వచ్చిన వాళ్ళందరూ కూడా ప్లీజ్ లైక్ అయితే చేసేసేయండి. మీ యొక్క లైక్ అనేది మనకైతే చాలా అంటే చాలా సపోర్ట్గా ఉంటుంది. అండ్ కామెంట్ అయితే చేయండి, లైవ్కి ఎవరెవరు వచ్చారు అని చెప్పేసి మనకు కూడా అర్థమైతే అవుతుంది.